ఓకే. కాలర్ ఉన్నారండి.
దానివల్ల ఏంటి?
కాలర్ తర్వాత కంటిన్యూ చేద్దాం.
ఎస్
హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అరుణ, హన్మకొండ.
అరుణ గారు. ఓకే అరుణ గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
అరుణ, హన్మ
అరుణ గారు నమస్తే అమ్మా.
హనుమ నమస్తే నాన్న.
అరుణ గారు చెప్పండి అమ్మా.
నెత్తిలో కొంచెం కురుపుల్లాగా అయి దురద పెడుతుండండి.
ఓకే ఓకే, ఎప్పటి నుంచి ఉందమ్మా అలా?
ఎనిమిది రోజులు అవుతుంది.
అంతకుముందు లేదా?
అంతకుముందు లేదు.
ఇది ఫస్ట్ టైం రావటమా ఇట్లా? మరి ఇంటి దగ్గర జాగ్రత్తలు ఏమన్నా పాటించారా?
చుండ్రు లేదు. ఏ
చుండ్రు రాకుండా ఉండేదానికి ఆయిల్, కొబ్బరి నూనె రాయటం కానివ్వండి, తల షాంపూ చేయటం కానీ.
అసలు ఎక్కడ?
మా మామూలుగా కొబ్బరి నూనె రాస్తున్నా కానీ ఇంకేమి ప్రత్యేకించి ట్రీట్మెంట్ ఏమి ఇవ్వలేదు.
ఓకే ఓకే, అదే చు చుండ్రు రాలిపోవటం, పొడలాగా రావటం అట్లా ఉందా, లేకపోతే పెచ్చులు పెచ్చులుగా వస్తుందమ్మా?
లేదు, ఏది వస్తలేదు, కానీ కొంచెం కురుపుల్లాగా అయ్యి దురద పెడుతుంది.
అచ్చా అచ్చా, కూర్పులు చాలా చేతికి తగులుతున్నాయా ఇట్లా టచ్ చేసినప్పుడు?
అది కొంచెం తగులుతుంది.
Right right. So ఇంకా వేరే ఎక్కడైనా చేతులకు కానీ, మోచేతులకు కానీ, మోకాళ్ళ పైన కానీ ఏమైనా కురుపుల్లాగా వస్తున్నాయా?
లేదు నాన్న, లేదు లేదు.
ఎక్ ఎక్కడా లేదు, ఏం పర్వాలేదు. మీరు తీసుకునేటువంటి ఆహారంలో కాస్త ఏమంటారు డ్రై ఫ్రూట్స్, నట్స్ ఉంటాయి కదా, గుమ్మడి గింజలు అట్లాంటి మీకు అందుబాటులో ఉండేవి ఏమైనా సరే డ్రై ఫ్రూట్స్, గ్రౌండ్ నట్స్ అయినా సరే రోజుకు ఒక గుప్పిడి తీసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా షాంపూ అట్లాంటి ఏమైనా హార్ష్ షాంపూలు వాడుతున్నట్లయితే దానికి బదులుగా కుంకుడుకాయ కానీ, షీకాకాయ కానీ అట్లాంటి న్యాచురల్గా ఉండేవి వాడండి. ఇంకా హెయిర్ ఆయిల్ అప్లై చేసుకునే దానికి మీరు ఇవేమంటారు మన అలోవెరా జ్యూస్ ఉంటుంది కదా, అలోవెరా జ్యూస్ అంటే కలబంద ఆకుల యొక్క పల్ప్ నుంచి అది అదే డైరెక్ట్గా మీరు తలపైన స్కాల్ప్ పైన రుద్దేసుకొని ఒక అరగంట నానించి ఆ తర్వాత మీరు షాంపూ చేసుకున్నట్లయితే మీకు ఈ చుండ్రు త్వరగా పోయేదానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అది చుండ్రు కాదు వేరే సమస్య అయినట్లయితే, ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే అది చుండ్రులానే ఉంటుంది కానీ ఎగ్జిమా అయి ఉండొచ్చు, లేదా సోరియాసిస్ కూడా అయి ఉండొచ్చు.
ఉమ్.
సో ఇప్పుడు మన కాలం
అంటే స్కిన్ ఇన్ఫెక్షనా లేకపోతే చుండ్రు సమస్య అనేది తెలియకుండా ఉంటుందంట.
తెలియ తెలుసుకోవాలి ప్రత్యేకంగా.
ఓకే. ఉమ్.
చుండ్రు అనుకోండి కేవలం ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు పొక్కుల్లాగా వస్తున్నాయి అనేది చుండ్రులో మనం చూడం.
ఉమ్.
అది సోరియాసిస్లో కానివ్వండి, వేరే ఏదన్నా ఇన్ఫ్లమేషన్స్ ఉన్నా లేదా ఎలర్జెటిక్ రియాక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే మనకు ఆ పొక్కులు లాంటివి అనేవి తగులుతాయి. ఈ పొక్కులు ఏంటంటే సహజంగా గీరటానికి ట్రై చేసినప్పుడు ఏంటంటే అడుగున మనకి రక్త చారలు కూడా వస్తాయి.
ఉమ్.
చుండ్రులో అలా వచ్చేది ఉండదు. చుండ్రులో సహజంగా ఇచ్చింగ్ ఎక్కువ ఉంటుంది. ఆ ఇచ్చింగ్ బాగా రుద్దడం వల్ల ఏంటంటే గోర్లు బాగా షార్ప్గా ఉన్నాయి అనుకోండి, గీరి గీరి కొంచెం అక్కడ ఆ పుండు కురుపులాగా తయారయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
కానీ ఆ చుండ్రు కేవలం చుండ్రు మాత్రమే సమస్యగా ఉన్నట్లయితే వాళ్ళకి ఆ చుండ్రు అనేది మనకి ఇలా ప పొక్కుల్లాగా తగలటము అట్లా అంతా కూడా ఏముండదు.
ఓకే.
ఫ్లేక్స్ లాగా జుట్టుకు అంటుకొని ఉండేదానికి అవకాశం ఉంది.
ఉమ్.
అంటే చిన్న చిన్న ఫ్లేక్స్ లాగా మనకి ఏమంటారు పొడల్లాగా ఇట్లా కనిపించేదానికి అవకాశం ఉంది.
ఉమ్.
తేడాలు తెలుసుకోవాలి మనం.
ఉమ్.
ఏంటంటే చుండ్రుకి సోరియాసిస్కి చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి. చుండ్రు అనుకోండి కేవలం హెయిర్ ఫాలికల్స్కి మాత్రమే, జుట్టుకు మాత్రమే అంటుకొని స్కాల్ప్ నుంచి వచ్చిన డ్రై స్కిన్ అయినప్పటికీ కూడా స్కాల్ప్ నుంచి చుండ్రు అనేది వెంట్రుకలకు మాత్రమే వరకే ఉండేదానికి అవకాశం ఉంది, స్కాల్ప్ వరకే అవకాశం చుండ్రు అనేది.
ఉమ్. ఓకే. హ్మ్.
కానీ సోరియాసిస్ అనుకోండి స్కాల్ప్కి ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ చెవులు వెనకాల రావటము, లేదంటే మోచేతులకి మోకాళ్ళకి రావటము, ఈ విధంగా ఒళ్ళంతా కూడా దీర్ఘకాలికంగా ఉండటం వల్ల స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంది.
ఓకే.
రెండోది చుండ్రులో ఇందాక మన కాలర్ చెప్పినట్టుగా ఈ పపిల్స్ అనేవి ఉండవు, అంటే పొక్కులు లాంటివి అనేవి ఉండవు.
హ్మ్.
కానీ కొంతమందిలో ఏంటంటే ఏ కారణం చేత అయినా సరే పొక్కులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. పొక్కులు వచ్చి ఆ తర్వాత చుండ్రు కింద వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అంటే శరీరంలో వేడి ఎక్కువ ఉన్నా కూడా ఆ పొక్కులు ఎక్కువ రావడం, అంటే పిత్త ప్రకృతి కలిగిన వాళ్ళకి పులుపు ఎక్కువ తిన్నా లేదంటే స్పైసీ ఫుడ్ ఎక్కువ తిన్నా అట్లాంటి వాళ్ళకి ఏంటంటే కొంత ఆ బాడీలో హీట్ అనేది ఎక్కువ జనరేట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, సైమల్టేనియస్గా డీహైడ్రేషన్ అయినప్పుడు కూడా.
ఓకే. హ్మ్.
So అలాంటి కంట్రోల్ చేసుకున్నట్లయితే తగ్గిపోయేదానికి అవకాశం ఉంది.
okay. హ్మ్.
ఇంకా ఇంకా ఇంకోటి ఏంటంటే ఈ పాప్యూల్స్ అనే దాంతో పాటుగా కొంచెం చీమిలాగా రావటము లేదా డిశ్చార్జ్ ఏమైనా ఉండటము అట్లాంటివి మనం అట్టలు కట్టినట్టు ఉండటం అనేది ఇక్కడ సోరియాసిస్లో చూస్తాం. చుండ్రులో ఏంటంటే అట్టలు అనేది దీనికి మాత్రమే, అంటే స్కాల్ప్కి మాత్రమే ఉంటుంది, కొంచెం చిన్న చిన్న పలుకులు పలుకుల్లాగా తగులుతూ ఉంటుంది మనకి దువ్వినప్పుడల్లా కోములోకి రావటం లేదా హెయిర్కి అంటుకొని ఉండటం అనేది చూస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ సోరియాసిస్లో ఏంటంటే అట్టలు కట్టుకుపోయేది మనకి తలకు అంటుకుపోయి ఉంటుంది.
ఓకే. ప్యాచెస్ ప్యాచెస్‌గా.
సో ఆ ప్యాచెస్ లాగా. So ఆ డిఫరెన్స్ అయితే మనం ఈజీగా గమనించవచ్చు.
okay. హ్మ్.
సో అట్లా కనుక వేరేస్ చేసుకున్నట్లయితే చుండ్రు ఏది, చుండ్రు కాకుండా వేరే ఏమైనా స్కిన్ ఇన్ఫెక్షన్స్, ఎగ్జిమా కానీ అర్టికేరియా కానీ లేదంటే సోరియాసిస్ కానీ ఇట్లాంటివి ఉన్నాయని తేలిగ్గా తెలుసుకోవచ్చు.
ఓకే.